Hello guys, welcome back to DhanaSree kitchen. So ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే వెజ్ biryani. సో ఈ వెజ్ biryani ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా మనం ఒక మిక్సీ కప్లో అల్లం, వెల్లుల్లి, అదేవిధంగా నాలుగైదు పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కోర్సుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి మసాలా దినుసులు ఉంటాయి కదా, నెయ్యిలోని ఒక టూ మినిట్స్ వరకు మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ కప్ జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత వన్ కప్ ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. వన్ కప్ క్యారెట్, అదేవిధంగా వన్ కప్ పొటాటో వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర వెజిటేబుల్స్ ఉన్నట్టయితే మనం వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా కప్ పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచాలన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కప్ ఓపెన్ చేసి ఒకటి లేదా రెండు టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేయాలి. ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు two tablespoons coriander powder వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఏ మసాలాస్ అయితే యూజ్ చేయలేదు, జస్ట్ కొరియాండర్ పౌడర్ అయితే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ వన్ కప్ ఆఫ్ రైస్ని అయితే తీసుకున్నాను అనమాట. మీకు క్వాంటిటీ బట్టి మీరు తీసుకోవచ్చు. నేనైతే రైస్ని నానబెట్టలేదు, డైరెక్ట్గా తీసేసుకున్నాను. ఇలా టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు మనము టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొరియాండర్ వేసుకోవాలి. కొరియాండర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే మన వెజ్ biryani రెడీ అయిపోయినట్టే. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.